హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనలో చాలా మందికి వైట్ హెయిర్ సమస్య ఉంది కదా. మరి ఈ వైట్ హెయిర్ కోసం మీరేం వాడుతున్నారు? మార్కెట్లో దొరికే హెయిర్ ఆయిల్ వాడుతున్నారా? లేకపోతే ఇంట్లోనే మీరు ప్రిపేర్ చేసుకుంటున్నారా? మార్కెట్లో దొరికే ప్రోడక్ట్ అయితే రాను రాను హెయిర్ మరింత డ్యామేజ్ అవుతుంది. ఒకవేళ మీరు ఇంట్లో కనుక న్యాచురల్గా హెయిర్ డై ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే మీ హెయిర్ ఎలా ఉంది? రఫ్గా ఉందా? హెల్దీగా ఉందా? అవి కూడా చూసుకోవాలి కదా. కేవలం కలర్ అప్లై చేశాము న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే కదా అని వదిలేయకండి. ఇంట్లో కనుక మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో హెయిర్ డై ప్రిపేర్ చేసుకుంటే గనక at the same time hair కూడా హెల్దీగా ఉండాలి, హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి, హెయిర్ రఫ్గా అవ్వకుండా ఉండాలి. హెయిర్ పెరగడానికి కూడా ఈ హెయిర్ డై ఉపయోగపడాలి. అంటే ఒక పక్క మన హెయిర్కి ప్రొటెక్షన్ ఇస్తూనే మరో పక్క మన వైట్ హెయిర్ని బ్లాక్ కలర్లోకి మార్చే హెయిర్ డై అయి ఉండాలి. ఇలానే ఉందా మీ హెయిర్ డై? ఒకవేళ లేకపోతే ఇదిగో ఈ హెయిర్ డై చూడండి, ఎంత అద్భుతంగా పనిచేస్తుందో. ఎందుకంటే ఈ ఇంగ్రీడియంట్స్ చాలా న్యాచురల్గా ఉన్నప్పటికీ మనం ప్రిపేర్ చేసుకునే విధానాన్ని బట్టి దీని పనితీరు మారిపోతుంది. బ్యూటిఫుల్ హెయిర్ ని మనకు అందిస్తుంది. ఇంతవరకు చాలా హెయిర్ డైలు చూసుంటారు, కానీ ఈ విధమైన హెయిర్ డై మీరైతే చూసి ఉండరని నేను అనుకుంటున్నాను. చాలా అద్భుతమైన హెయిర్ డై ఇది. అయితే మీరు దీన్ని ప్రతిసారి ప్రిపేర్ చేసుకోవాల్సిన పని కూడా ఉండదు. ఒకసారి మీరు ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు మీరు హెయిర్కి అప్లై చేసుకోవాలి అనుకుంటారో అప్పుడు అప్లై చేసుకునే విధంగా కూడా నేను మీకు చెప్తాను. చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ హెయిర్ డై. మీ హెయిర్ ని సిల్కీగా స్మూత్ గా ఉంచడం మాత్రమే కాదు, మీరు కోల్పోయిన జుట్టు కూడా చక్కగా తిరిగి మొలుస్తుంది. అలాగే మీ వైట్ హెయిర్ ని బ్లాక్ గా చేస్తూ మరింత ఆరోగ్యంగా మీ హెయిర్ నుంచుతుంది ఈ హెయిర్ డై. మరి ఇంట్లోనే ఈ హెయిర్ డైని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనే పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి అయితే వెళదాం. ఈ natural home made hair dye ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అస్సలు లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. దీంట్లో మనం ఒక్కొక్క ఇంగ్రీడియంట్ ముందుగా యాడ్ చేసుకుంటూ వెళదాం. ఇప్పుడు ఒక స్పూన్ వరకు కలోంజీ విత్తనాలు తీసుకోండి. ఇవి అన్ని సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. కలోంజీ గింజలు జుట్టు రాలడాన్ని తగ్గించి కొత్త జుట్టు మొలవడానికి, తెల్ల జుట్టు తగ్గించడానికి అద్భుతంగా పనిచేస్తాయి. వీటిలోని థైమోక్వినాన్ యాంటీ ఆక్సిడెంట్లు జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తాయి. ఈ గింజల నూనెను కూడా క్రమంగా వాడడం వల్ల జుట్టు మృదువుగా, నల్లగా, ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు డ్రై ఆమ్లా తీసుకోండి, రెండు స్పూన్ల వరకు వేసుకోండి. మెయిన్ ఇంగ్రీడియంట్ గా ఈ డ్రై ఆమ్లాని చెప్పుకోవచ్చు. ఎండిన ఉసిరి జుట్టు ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇది జుట్టు రాలడాన్ని తగ్గించి కుదుళ్లను బలోపేతం చేస్తుంది. జుట్టు వేగంగా పెరగడానికి, తెల్ల జుట్టును నల్లగా చేయడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఈ ఉసిరి పొడిని కొబ్బరి నూనెలో కలిపి రాయడం వల్ల కూడా జుట్టు చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఈ ఎండబెట్టిన ఉసిరికాయలు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి, లేదా ఆయుర్వేద షాపుల్లో కూడా దొరుకుతాయి. ఆ తర్వాత రెండు స్పూన్ల వరకు మెంతులు వేసుకోండి. మెంతులు జుట్టు ఆరోగ్యానికి అద్భుతమైన ఔషధంలా పనిచేస్తాయి. ఇవి జుట్టు రాలడాన్ని తగ్గించి కుదుళ్లను బలోపేతం చేస్తాయి, చుండ్రును నివారిస్తాయి, జుట్టు చివర్ల చిట్లడాన్ని అరికడతాయి, తెల్ల జుట్టును నల్లగా చేయడంలో సహాయపడతాయి. మెంతుల్లోని ప్రోటీన్ మరియు నికోటినిక్ యాసిడ్ జుట్టు ఎదుగుదలకు, ఒత్తుగా పెరగడానికి దోహదం చేస్తాయి. ఇప్పుడు ఈ మూడింటిని ఒక మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చగా గ్రైండ్ చేయాలి. మెత్తని పౌడర్ లాగా చేయాల్సిన అవసరం లేదు. వీడియోలో చూస్తున్నారుగా, అలా చేసుకోండి, సరిపోతుంది. ఈ పౌడర్ని పక్కనుంచండి. ఇప్పుడు మనం ఒక ఇనుప కడాయి తీసుకోవాలి. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇనుప కడాయి లేకపోతే మామూలు కడాయిలో చేసుకోవచ్చు. కాకపోతే మీరు ఎప్పుడైతే home made hair dye prepare చేసుకోవాలి అనుకుంటారో అప్పుడు ఖచ్చితంగా ఇనుప కడాయి చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. కాబట్టి ఇంట్లో ఉంటే చాలా మంచిది, మీకు ప్రతిసారి యూజ్ అవుతుంది కూడా. కాబట్టి హోమ్ మేడ్ హెయిర్ డైకి ఇనుప కడాయి చాలా ఇంపార్టెంట్. పాసిబుల్ అయితే కొని ఇంట్లో తెచ్చుకోండి. ఇక్కడ నేను ఇనుప కడాయి వాడుతున్నాను. ఎందుకు అంటే ఇనుప కడాయిలో ఉండే ప్రాపర్టీస్ కూడా మనం ప్రిపేర్ చేసుకునే హోమ్ మేడ్ హెయిర్ డైలోకి వస్తాయి. అందువల్ల మన హెయిర్కి చాలా చాలా మంచిది. ఇప్పుడు ఈ కడాయిలో ఒక గ్లాస్ వరకు వాటర్ వేయండి. ఆ వాటర్లో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్ ఉంది కదా, అది ఒక మూడు స్పూన్ల వరకు వేసుకోండి. అంటే మీకు మొదట్లో నేను చెప్పాను కదా, ఇది ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకోవచ్చని. ఇప్పుడు చెప్పిన క్వాంటిటీ ప్రకారం మీరు ఎక్కువగా ప్రిపేర్ చేసుకుని గాజు కంటైనర్లో స్టోర్ చేసుకోండి, చాలా రోజులు వస్తుంది. నేను మీకు చూపించడం కోసం తక్కువ క్వాంటిటీ చేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి లో ఫ్లేమ్లో ఉంచి దీన్ని మనం కుక్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచితేనే మనం వాడిన ఇంగ్రీడియంట్స్ యొక్క ప్రాపర్టీస్ అన్ని చక్కగా వస్తాయి. హై ఫ్లేమ్లో గానీ మీడియం ఫ్లేమ్లో గానీ పెట్టేస్తే తొందరగా మాడిపోతాయి. కాబట్టి లో ఫ్లేమ్లోనే ఉంచి పది నుంచి పదిహేను నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోండి. ఇలా కలుపుతూ మాత్రం కుక్ చేయండి, అలా వదిలేయొద్దు. బాగా కలుపుతూ లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా అంచులకు అది కూడా చుట్టుపక్కల ఉంటే తీసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి, లేకపోతే డ్రై అయిపోతుంది. మనం వేసిన వాటర్ ఒక గ్లాసే కాబట్టి దానికి తగిన విధంగానే పేస్ట్ రెడీ అవుతుంది. అందువల్ల కలుపుతూ ఉండాలి. చూడండి, పది నుంచి పదిహేను నిమిషాలు అయిన తర్వాత దగ్గరగా అయిపోయి ఇలా పేస్ట్ లాగా అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించండి. ఇప్పుడు బాగా చల్లారనివ్వండి. ఈ చల్లారేటప్పుడు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే డ్రై అయిపోతుంది. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు, అంటే కొంచెం పెద్ద స్పూన్తో తీసుకోండి, దాంతో రెండు టేబుల్ స్పూన్ల కోకోనట్ ఆయిల్ వేసి బాగా కలపండి. ఎందుకంటే ఆమ్లా అనేది మన హెయిర్ని డ్రై చేస్తుంది కాబట్టి ఈ ఆయిల్స్ యాడ్ చేసుకుంటే హెయిర్కి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఈ కొబ్బరి నూనె వేసి మరోసారి బాగా కలపండి. ఆ తర్వాత మనం వేసే మరొక పవర్ఫుల్ ఆయిల్ ఆవాల నూనె. ఇది ఒక అరకప్పు వరకు వేసుకోండి. ఆవాల నూనె ఎక్కువే పడుతుంది. ఆవాల నూనె మన హెయిర్ ని చాలా బాగా ప్రొటెక్ట్ చేయడం మాత్రమే కాదు, హెయిర్ కి బ్లాక్ కలర్ ఇవ్వడానికి కానీ హెయిర్ థిక్ గా హెల్దీగా ఉంచడానికి కూడా ఆవాల నూనె చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. తలకు ఆవ నూనెతో మసాజ్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి జుట్టు కుదుళ్లు బలోపేతమవుతాయి. చూడండి, మనం వేసింది మూడు టీ స్పూన్ల పౌడర్ మాత్రమే, కానీ ఎంత అయిందో చూసారా? ఇది పూర్తిగా ప్రిపేర్ అయ్యేసరికి ఎలా ఉంటుందంటే, మనం బయట ఎలాంటి హెయిర్ డై అయితే కొని తెచ్చుకుంటామో చూడ్డానికి అచ్చం అదే బ్లాక్ కలర్లోకి మారిపోతుంది. ఇప్పుడు చివరగా ఇంకొక ఆయిల్ కూడా వేసుకోండి. అది ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు, ఉంటే గనక ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. అదే ఆముదం నూనె. ఆముదం నూనె జుట్టు ఆరోగ్యానికి అద్భుతమైన పరిష్కారం. ఇది జుట్టు కుదుళ్లకు లోతైన పోషణ అందించి జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. ఒత్తైన ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. ఇది ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇవన్నింటినీ బాగా కలపాలి. ఉండలు లేకుండా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా తయారు చేసిన తర్వాత చక్కగా మూత పెట్టి ఓవర్ నైట్ అంతా రెస్ట్ లో ఉంచాలి. రాత్రంతా మూత పెట్టేసి అలా వదిలేయండి. చూడండి, ఉదయానికి ఎంత బ్లాక్ కలర్ వచ్చిందో చూసారా? మనం ఇందులో ఎలాంటి కలర్స్ వాడలేదు, కెమికల్ అస్సలే వాడలేదు. అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్సే కాబట్టి మీ హెయిర్ కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అన్ని హెయిర్ టైపుల వాళ్ళు కూడా రాసుకోవచ్చు. తొందరగా రిజల్ట్ చూడాలంటే మాత్రం వారం వారం అప్లై చేసుకోండి. ఒకవేళ వైట్ హెయిర్ సమస్య కొంచెంగానే ఉంటే పదిహేను రోజులకోసారి అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు దీనంతటిని మరోసారి బాగా కలిపి హెయిర్ కి అప్లై చేసుకుందాం. హెయిర్ అంతా పార్టిషన్ చేసుకోండి. ఇలా హెయిర్ అంతా పార్టిషన్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నది మొత్తాన్ని హెయిర్ కి బాగా పట్టించాలి. రూట్స్ కి ముందు పట్టించండి, ఎందుకంటే రూట్స్ కి మీరు పట్టించకపోతే హాఫ్ వైట్ గా ఉండిపోతుంది, చూడ్డానికి బాగుండదు. కాబట్టి ముందుగా రూట్స్ అంతా బాగా పట్టించి ఆ తర్వాత హెయిర్ కి పట్టించండి. ఇలా పట్టించి కనీసం మూడు గంటల పాటు హెయిర్ కి ఉండాలి, గుర్తుంచుకోండి. ఇలా మూడు గంటలు ఉంచుకున్న తర్వాత షాంపూ చేయకూడదు. నెక్స్ట్ డే మాత్రమే షాంపూ చేయాలి. ప్లెయిన్ వాటర్తో మీ హెయిర్ ని వాష్ చేసుకోండి. హెయిర్ కి చాలా మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది. అలా రెస్ట్ లో ఉంచాలి, షాంపూ పెట్టకుండా. అన్ని హెయిర్ టైప్ల వాళ్ళకి కూడా అద్భుతంగా ఉపయోగపడుతుంది. జుట్టు చాలా సిల్కీగా హెల్దీగా ఉంటుంది. అంతేకాదండి, పట్టుగుచ్చులా మృదువుగా బ్యూటిఫుల్ గా ఉంటుంది మీ హెయిర్. మరి తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.